హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram one nine. ఇదైతే ఉగాది రోజు వ్లాగ్ అంటే అంటే ఉగాది ముందు రోజు, నెక్స్ట్ ఉగాది రోజు వ్లాగ్ అన్నమాట. ఉగాది ముందు రోజు ఈవినింగ్ వచ్చేసి కొన్ని సామాన్లు తీసుకొద్దామని చెప్పేసి, ముఖ్యంగా మామిడికాయ అయితే ఉండాలి కదా మెయిన్, దానికోసం అని చెప్పి మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. మార్కెట్కి వెళ్ళి ఇంకా సబ్జీ మార్కెట్కి వెళ్ళి మార్కెట్ అంతా చూసాము, మొత్తం తిరిగాము, కానీ మామిడికాయ అయితే దొరకలేదు. నెక్స్ట్ ఈ సామాన్లన్నీ కూడా తీసుకొచ్చామన్నమాట. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, ఫ్యామిలీ వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, చూసేయండి. మీకు యూజ్ఫుల్గా ఉండేవి కూడా చాలా వస్తూ ఉంటాయి అన్నమాట. షాపింగ్ వ్లాగ్స్, కుకింగ్ వ్లాగ్స్, అలాగే జర్నీ వ్లాగ్స్ అన్నీ ఉంటాయన్నమాట ఇందులో.
మన సైడ్ లాంటిది కాదు, పంజాబ్లో వేప చెట్లు ఇట్లాగే ఉంటాయి అనుకుంటా బహుశా. ఏదో ఒకటి దేవుడికి వేసుకోవాలి కాబట్టి పచ్చడిలో ఇదైతే ఒక పువ్వు వేద్దామని చెప్పి తీసుకొచ్చాను అనమాట.
మార్కెట్కి వెళ్ళి ఈ ఐటమ్స్ అన్నీ అయితే తీసుకొచ్చాను. మామిడికాయల కోసం వెళ్ళామన్నమాట, కానీ మామిడికాయలు అయితే దొరకలేదు. నెక్స్ట్ సరే అని చెప్పేసి ఇంకా పువ్వులు తీసుకొచ్చామన్నమాట. పువ్వులు ఒక్కొక్కటి వన్ రూపీ లెక్క ఇచ్చాడు. ఇవి టెన్ రూపీస్వి, నెక్స్ట్ ఇవి టెన్ రూపీస్వి. అలాగే బనానాలు తీసుకొచ్చాము. ఒక కోకోనట్ తీసుకున్నాను అనమాట. అలాగే రైస్ పౌడరు, బెల్లము, పిల్లలకు వచ్చేసి బిస్కెట్స్, రస్కులు తీసుకొచ్చాను. నెక్స్ట్ నింబు అనమాట. నిమ్మకాయలు ఇక్కడ వచ్చేసి మాకు పావు ఫార్టీ రూపీస్ అనమాట. ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాగే కీరా తీసుకున్నాను. నెక్స్ట్ ఇవైతే కోన్ తెచ్చుకున్నాను అనమాట, ఇక్కడ నైట్ వేసుకుందామని చెప్పి. ఇవైతే కలర్స్ తెచ్చాను ముగ్గులేద్దామని. ఫైనల్గా దేనికోసం అయితే వెళ్ళామో అదైతే దొరకలేదు, మామిడికాయలు అయితే దొరకలేదు అనమాట. ఇంకా మా హస్బెండ్కి కాల్ చేశాను అడిగి తీసుకురమ్మని ఎవరికైనా. నెక్స్ట్ ఇదైతే వేప వేప పువ్వు తీసుకున్నాము. ఇక్కడైతే ఇట్లాంటి వేప చెట్లే ఉన్నాయన్నమాట పంజాబ్లో. ఇది వేప పువ్వు కాదో కూడా తెలియదు, మన సైడ్లో లేదు, కొంచెం వేరే ఉంది, వేరే జాతి అనుకుంటా, కానీ వేపలో వేరే రకం అనమాట. సరే అని చెప్పేసి ఇదే తీసుకొచ్చాను. మొత్తానికైతే ఒకటి అనుకొని వెళ్ళాము, కానీ అదైతే జరగలేదు. ఈ సామాన్లు అయితే తీసుకుని వచ్చాను అనమాట. ఇంకా రేపు పూజ ఎలా ఉంటుందనేది చూసేయండి.
ఇంకా నెక్స్ట్ డే ఉగాది రోజు మార్నింగ్ అనమాట. ఇది మార్నింగ్ త్రీ ఓ క్లాక్కే లేచాను. లేచి ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయ్యి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా బయట అయితే ముగ్గులు పెట్టుకుందామని చెప్పి ద్వారానికి పసుపు రాస్తున్నాను. పసుపు రాసి బొట్టులు అవి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కలర్స్ అవి తీసుకొచ్చాను కదా నిన్న మార్కెట్ నుంచి, వాటిని కూడా యూజ్ చేసి చిన్న ముగ్గు అయితే వేద్దామని చెప్పి ఇంకా తొందరగా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా కలర్స్తో ముగ్గు కాబట్టి కొంచెం టైం పడుతుంది, చిన్న ముగ్గు అయినా సరే. ఇంకా మార్నింగే తొందరగా వేస్తున్నాను కాబట్టి ఎవరు హెల్ప్ చేయడానికి కూడా రారనమాట. ఇంకా ఒక్కదాన్నే వేసుకోవాలి, చాలా టైం పట్టేస్తుంది. అందుకని చెప్పి తొందరగా లేచి ఇంకా ముగ్గులు అయితే స్టార్ట్ చేసేసాను అనమాట.
ఇంకా అలాగే మార్నింగు ఏరువాక పూజ కూడా చేసుకుంటారు. మా సైడు ఊర్లో ఉంటే పొలానికి వెళ్ళి పూజ అనేవి చేస్తారనమాట. ఇక్కడైతే మా క్వార్టర్స్లో అవన్నీ కూడా ఇంకా జరగవు, కాకపోతే వేరే విధంగా కూడా ఆ పూజనైతే చేసేసుకోవచ్చు. అందుకని చెప్పి ఫోర్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేయాలన్నారు. అందుకని చెప్పి తొందరగా లేచాను అనమాట. లేచి ఇంకా ఇలా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంట్లోనైతే పూజనైతే స్టార్ట్ చేశాను. అంటే ఇది ఫోర్ ఓ క్లాక్ ఇట్లా స్టార్ట్ చేశాను అనమాట. స్టార్టింగ్ నార్మల్గానే దీపం పెట్టేసుకొని అరటిపళ్ళు ప్రసాదంగా పెట్టేశాను. పెట్టేసి పువ్వులన్నీ అలంకరించేసి మా పిల్లల్ని కూడా తొందరగా లేపానమాట. లేచారు, చాలా ఇబ్బంది పడుతూ లేచారు. కానీ ఉగాది రోజు వేకువజామునే లేవాలని చెప్పేసి ఇంట్లో అందరినీ కూడా బలవంతంగా లేపేశాను. పిల్లలు ఇద్దరైతే లేచి స్నానాలు చేసి ఫ్రెష్ అయిపోయారనమాట. ఇంకా రెడీ అయ్యారు. అలాగే మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. ఈ ఏరువాక పూజ అనేది ఫోర్ టు ఫైవ్ లోపు చేయమని చెప్పారనమాట మార్నింగ్. అందుకని చెప్పి తొందరగా లేచి ఇలా ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత ఈ ఏరువాక పూజ అనేది అబ్బాయిలతో చేపించాలన్నమాట. అందుకని చెప్పి మా అబ్బాయిల్ని తొందర పెట్టేశాను, లేవండి లేవండి అని చెప్పి. వాళ్ళైతే లేచి మొత్తానికి రెడీ అయిపోయారు. ఇంకా ఇలా పూజ అయితే చేస్తున్నాను. మా పెద్దోడికి ఇక్కడ గంట కొట్టరా అంటే వాడు ఏదేదో సౌండ్ చేస్తున్నాడు. అందుకని చెప్పి ఫైనల్గా నేనే తీసుకొని గంట అయితే కొట్టేసి హారతి అయితే ఇచ్చేసామన్నమాట. ఇది మార్నింగ్ పూజ అన్నమాట. ఇంకా ఇలా పూజ అంతా చేసుకున్న తర్వాత ఫైనల్గా పూజ అయితే ఇలా చేశాను మార్నింగ్. ఇలా చేసిన తర్వాత ఇంకా ఏరువాక పూజ కోసము అంటే ఇట్లా పొలం దగ్గరికి వెళ్ళి చేసేది, కానీ ఇంట్లో కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. బియ్యంలో ఇలా రింగ్తో అంటే గోల్డ్తో అనమాట. రింగ్ కానీ చైన్ కానీ ఏదైనా సరే గోల్డ్ని యూజ్ చేసి ఇలా ఒక త్రీ టైమ్స్ మనం పొలంలో దున్నుతాం కదా, అదేవిధంగా ఇక్కడ బియ్యంలో కూడా అలా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే మా పెద్ద అబ్బాయితోని చేయించాను. నెక్స్ట్ వచ్చేసి మా చిన్నోడితో కూడా అదే విధంగా చేపించాను అనమాట. మా చిన్నోడికి ఈ పూజ గురించి అయితే తెలియదు అనమాట. అంటే అదే ఏరువాక పూజ అంటే ఏంటి మమ్మీ, ఎలా చేయాలి అని అడుగుతున్నాడు. చిన్నప్పుడు ఒకసారి ఊర్లో ఉండేటప్పుడు మా నాన్నతో పొలానికి అయితే వెళ్ళాడు, కానీ వాడికి గుర్తులేదనమాట. లాస్ట్ ఇయర్ వచ్చేసి మేము ఊర్లో ఉన్నాము, అప్పుడు ఇంటి దగ్గరే చేసేసామన్నమాట. పొలంకి అయితే వెళ్ళలేదు, కానీ ఇంటి దగ్గర ఇలానే చేసేసాము. మట్టిలో కూడా చేయొచ్చు ఇంటి ముందు. ఈ విధంగా ఫైనల్గా పిల్లలతో చేపించాను. ఆ తర్వాత మా హస్బెండ్ కూడా చేసేసారు. ఇలా మార్నింగ్ పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నాము. నెక్స్ట్ ఈ పూజ అయిన తర్వాత ఇంకా మామిడాకులు అవన్నీ కూడా తీసుకొచ్చారు మా హస్బెండ్ వాళ్ళు. ముందు రోజు అయితే వాళ్ళకు కుదరలేదన్నమాట. నెక్స్ట్ మా పెద్దోడితో ఇలా బయట తోరణాలు అయితే కట్టించి, ఇంకా ఇదైతే మార్నింగ్ ఉగాది పచ్చడి చేసుకునేటప్పుడు పూజ అన్నమాట. ఇలా చేసేసుకుంటాం మా సైడు. గారెలు, తిమ్మలము, ఉగాది పచ్చడి అట్లా చేస్తారు. ఇంక ఇంట్లో పూజ అయిన తర్వాత గుడికైతే బయలుదేరాము. మా బ్లాక్లో ఉండే వేరే వదినతో పాటు గుడికైతే వెళ్ళాను.
గుడి నుంచి వచ్చాను. ఇదిగో ఇంటి దగ్గర పూజ చేశాను కదా, ఇవైతే తింటున్నాను అనమాట. మా సైడ్ అయితే తిమ్మలం చేస్తారు, నెక్స్ట్ గారెలు చేస్తారనమాట.
అవే దేవుడి దగ్గర పెట్టి తింటున్నాను. ఈ సైడ్ ఉగాదికి ఏంటి స్పెషల్స్ చేస్తారో కామెంట్ చేయండి.
ఇంకా మార్నింగ్ పూజ అయితే అలా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి లంచ్ కోసం అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ కొంచెం ప్లెయిన్ గారెలు వేసేసాను. నెక్స్ట్ కొద్దిగా రుబ్బు ఉంచేసాను అనమాట.
ఉగాది స్పెషల్ ఉల్లిగారెలు చేస్తున్నా. అలాగే పులిహోర పెట్టాను. ఇటు సైడు మామిడికాయ పులిహోర చేస్తున్నా అనమాట.
మామిడికాయలు దొరకలేదు కదా, మామిడికాయ పులిహోర ఎలా చేస్తున్నారు అని అనుకోవచ్చు. నేనైతే మా హస్బెండ్కి చెప్పాను అనమాట మామిడికాయలు తీసుకురమ్మని. అతనైతే తీసుకొచ్చారు. ఇంకా అంటే వేరే వాళ్ళు ఊరు నుంచి వచ్చారంట, వాళ్ళతో తెప్పించారంట, నాకు తెలీదు. వాళ్ళైతే తీసుకొచ్చారనమాట. చాలా పుల్లగా చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడైతే తాలింపు అయితే రెడీ అయిపోయిందనమాట. పులిహోరలో వేస్తున్నాను. మామిడికాయ తురుము, తాలింపు ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకొని పులి రైస్లో వేస్తున్నాను అనమాట. నేను రైస్లో ముందుగానే పసుపు వేసి ఉడికించుకుంటాను. నెక్స్ట్ ఇలా తాలింపు వేసిన తర్వాత కొద్దిగా పచ్చి తురుమును కూడా వేస్తే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా అలానే ట్రై చేయండి. పులిహోర మాత్రం చాలా బాగా వచ్చింది.
ఈరోజు ఉగాది స్పెషల్ మా ఇంట్లో ఏం చేశానో చూద్దురు కానీ రండి. ఫస్ట్ అయితే మామిడికాయ పులిహోర చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది తిమ్మలం అంటారు మా సైడు, రైస్ పౌడర్తో చేస్తాము. నెక్స్ట్ ఇది వచ్చేసి ఉగాది పచ్చడి, మా సైడ్ ఇలానే చేస్తారన్నమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి వడలు, ఉల్లిగారెలు అన్నమాట. ఇది ఈరోజు మా ఇంట్లో ఉగాది స్పెషల్. మీరేం చేశారో కామెంట్ చేయండి.
నెక్స్ట్ ఇలా వంటలన్నీ చేసిన తర్వాత మా బ్లాక్లో ఉన్న కొంతమంది తమిళ వాళ్ళకి, హిందీ వాళ్ళకైతే ప్రసాదం అయితే పంచేశాను అనమాట. ఈ విధంగా ఉగాది అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇదైతే ఉగాది రోజు కోసమని ఈ శారీ నేను మీషోలో ఆర్డర్ చేశాను. శారీ అయితే చాలా బాగా వచ్చింది. జార్జెట్ మెటీరియల్ అనమాట. ఇట్లా వర్క్ వచ్చి హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. శారీ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకునే వాళ్ళు చెక్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.